నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ ప్రథమనంది దేవస్థానంలో ఏర్పాటు చేసిన కార్తీక వనభోజనం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆర్యవైశ్యులు, కుటుంబీకులు అందరూ పాల్గొని ఆటపాటలతో కేరింతలు చేస్తూ సందడి వాతావరణం నెలకొంది. ముఖ్య అతిథులుగా వాసవి అన్నదాన సత్రం రాష్ట్ర కార్యదర్శి ఇల్లూరు లక్ష్మయ్య మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు రాజగోపాల్, కౌన్సిలర్ కండే శ్యామ్లాల్, బింగుమల్ల శ్యామ్, ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి బాలాజీ కాంప్లెక్స్ ఆర్యవైశ్యుల కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇక్కడ ప్రధాన నందీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆర్యవైశ్య కుటుంబంలో ఒకచోట కలిసి వారి సంతోషాలు పంచుకుంటూ ఆనందంగా కేరింతలు సందడి చేస్తూ ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. ఆర్యవైశ్యులమంతా ఒక తాటి మీద ఉండాలని, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలిపారు.
బహుమతి ఉందండి, మంచి గిఫ్ట్ అయితే ఉంది.
సార్, సార్, మీకు తెలుసా?
చెప్పండి.
బాలాజీ కాంప్లెక్స్ పట్టు చీరలు తెప్పించారంట మా ఆడవాళ్ళకి.
మేడం గారు, వాళ్ళతో పెట్టుకుంటే నేను చెప్పాను అనుకోండి పట్టు చీర అని, గెలిచి నాకు ఇవ్వకపోతే నన్ను తీసుకెళ్ళి కట్టుకుంటారు పట్టు చీర లెక్క.
కార్తీక మాసం అని. లేదు, లేదు, ఖచ్చితంగా.
కాబట్టి అందుకే నేను చెప్పట్లేదు. ఉన్నదే విషయం, మంచి గిఫ్ట్ అయితే ఉంది.
మంచి గిఫ్ట్.
పట్టు చీర అని. మహిళలు అందరూ కూడా అత్త కోడలు ఎవరైనా ఉంటే స్టేజ్ పైకి వచ్చేస్తే చక్కని గేమ్ ఉంది మీకోసం.
రండి రండి, అత్త కోడళ్ళు రావాలి ఫాస్ట్ గా. ఇక్కడ ఎవరు లేరు అత్త కోడళ్ళు అసలు?
ఎవరైతే వస్తారో మీ స్టేజ్ పైకి రండి.
రండి రండి మేడం.
మంచి గేమ్ ఉంది, ఓన్లీ అత్త కోడలు వరకు. రండి రండి మేడం గారు.
లేరా అత్త కోడళ్ళు? లేరా? పోనీ ఉన్నారా?
ఎందుకు లేరండి, రావాలి.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును.
ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.